వర్షం ఎంత దారగా పడుతుందండి. మొక్కలన్నీ ఫుల్ హ్యాపీ. చిక్కుడు పాదులు చక్కగా ఇప్పుడే పెరుగుతూ పూత మొదలవుతుంది కదా, అవి నిండుగా పెరుగుతాయండి ఈ వర్షాలకి. ఇక్కడ సంపెంగ మొక్క, ఆకు సంపెంగ. ఆ వర్షం నీటిలో తడుస్తూ ఎంత బాగుందో. ఇక్కడ సింహాచలం సంపెంగ. ఈవేళ ఇంకా పువ్వులు కోసినట్టే, ఇంత వర్షంలో ఇంకేం కోస్తామండి. పక్కనే లక్ష్మణ ఫలం, అది కూడా మెల్లిగా పూత మొదలవుతుంది. అంటే సీజన్ లేకుండా కాస్తూనే ఉంది, చూడాలి. ఇక మా గానుగ చెట్టు పాపం ఈ వర్షాల కన్నా చిగురిస్తుందో లేదో. ఇక్కడ ఇవన్నీ బత్తాయి ఈ మొక్కలు. మా రోజాని ఈవేళ వదలలేదండి, ఎందుకంటే వర్షానికి తడిచిందనుకోండి అది సిక్ అయిపోతుంది కదా. ఇక్కడ అన్నపూర్ణ మొక్క. ఈ మొక్కలన్నీ వర్షానికి తడిసి ముద్దవుతూ ఎంత బాగున్నాయో కదండి. మనం ఎంత వాటరింగ్ చేసినా వర్షం దారి రాదు కదండి.